యేసుక్రీస్తు ప్రభువు చెబుతున్న మాటలు, శాస్త్రులను గూర్చి జాగ్రత్త పడుడి, వారు నిలువుటంగీలు ధరించుకొని తిరుగుదురు, తిరగగోరుచు సంత వీధులలో వందనములను, సమాజ మందిరములలో అగ్రపీఠములను, విందులలో అగ్రస్థానములను కోరుదురు. వారు విధవరాండ్ర ఇండ్లను దిగమింగుచు మాయావేషముగా దీర్ఘ ప్రార్థనలు చేయుదురు. వారు మరీ విశేషముగా శిక్ష పొందుదురని తన శిష్యులతో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటలు ఎవరితో చెప్పిండు ఈ మాటలు? ఎవరితో చెప్పిండు అమ్మ ఈ మాటలు? ఆయన శిష్యులతో చెప్పిండు. హల్లెలూయా. యేసుక్రీస్తు నామాన్ని నమ్ముకొని ఆయనే దేవుడు లేక ఆయనే దేవుని కుమారుడు అని మనం విశ్వసించి మనం బాప్తీసం తీసుకున్నాం కదా. అందరూ స్త్రీలైనా పురుషులైనా బాప్తీసం తీసుకున్న మనం అందరం కూడా యేసుక్రీస్తు శిష్యులమే. హల్లెలూయా. శిష్యులు ఏం చేస్తారు? గురువు గారికి సేవ చేస్తారు. మనం అందరం చూసినాం కదా సినిమాలలో, అన్నింటిలో చూసినాం కదా. లోకంలో ఉన్న మాట కూడా అదే. శిష్యులు ఏం చేస్తారు? గురువులకి సేవ చేస్తారు. ఎందుకు సేవ చేస్తారంటే గురువు దగ్గర నుంచి ఆశీర్వాదము పొందుకోవాలి. అలాగనే మన గురువు ఎవరు? యేసయ్య, పాస్టర్ కాదు. హల్లెలూయా. మన గురువు ఎవరు? మీకైనా నాకైనా ప్రతి ప్రపంచంలోని మనుషులందరికీ కూడా గురువు యేసు క్రీస్తు. ఆయనకే మహిమ కలుగును గాక. అయితే ఇక్కడ యేసుక్రీస్తు చెప్తున్న కొన్ని మాటలు మనం గమనిస్తే, శాస్త్రులను గూర్చి జాగ్రత్త పడుడి అని ఆయన బోధిస్తున్నాడు. ఎవరు ఈ శాస్త్రులు? ఎందుకు వీళ్ళ గురించి దేవుడు ఇలా చెప్తున్నారంటే, దేవుడు యేసుక్రీస్తు భూమి మీద సంచరించిన కాలంలో పరిసయ్యులు, శాస్త్రులు అనేవారు కొంతమంది ఉన్నారు. వీళ్ళు ఏం చేసేవారు అంటే మోషే ధర్మశాస్త్రాన్ని నిరంతరము దేవుని మందిరంలో బోధించేవారు. దేవుని మందిరంలో బోధించేవారు అంటే దేవుని మాటలు ఎక్కువగా చెప్పేవాళ్ళు. ఎప్పుడు చూసినా కూడా దేవుడు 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 అని వారి నోట్లో నుంచి కూడా ఎక్కువగా దేవుడు మాటలే ప్రజలకి వినపడేవి. అయితే యేసు ఇక్కడ మాట్లాడుతున్నాడు, వారిని గూర్చి మీరు జాగ్రత్త పడుడి. అంటే ఎందుకు జాగ్రత్త పడాలి అని అంటుంటానంటే, వారు చెబుతారే కానీ వారు ఏది కూడా చేయరు. హల్లెలూయా. యేసుక్రీస్తు శాస్త్రుల గురించి జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి అని ప్రభు చెప్తా ఉన్నాడు. ఎందుకు అని అంటే ఈ మధ్య జరిగిన సన్నివేశం ఒకటి చెప్పి తర్వాత దేవుని వాక్యాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మేమున్న ఇంటికి మా ఈదిలో మేమున్న ఇంటికి అవతల పక్క ఒక ఈది ఉంది. అవతల పక్క ఒక ఈది ఉంది. ఆ ఈదిలో మా బంధువులే, ఏరే వాళ్ళు కాదు. అయితే వాళ్ళు అక్కడ ఆ ఊర్లో, మేము ఉండే ఊర్లో వేరే చర్చికి పోతారు. యేసుక్రీస్తు నమ్ముకున్న వారే, వేరే వాళ్ళు కాదు. ఏరే వాళ్ళు కాకుండా వారు చర్చికి పోయే వాళ్ళు అయితే వాళ్ళ భార్యకి బాగలేకుండా వచ్చింది. అమ్మ, జాగ్రత్తగా వినాలి. వాళ్ళ భార్యకి బాగలేకుండా వచ్చింది, అనారోగ్యం వచ్చింది. శరీరంలో ఇన్ఫెక్షన్ చేరి, రక్తం లేక ఇన్ఫెక్షన్ చేరి ఆమెకు చాలా ఇబ్బంది అయింది. ఈయన ఎక్కడెక్కడో అప్పులు చేసి, ఇల్లు కూడా కుదవబెట్టి, చాలా జాగ్రత్తగా అప్పులన్నీ చేసి డబ్బులు తీసుకొని వచ్చి ఆ హాస్పిటల్కి, ఈ హాస్పిటల్కి అని చాలా హాస్పిటల్ తిరిగిండు. ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ బాగా ఆమెకి కాలేదు. బాగానప్పుడు ఏం చేసిండంటే, ఎవరో మరి వాళ్ళకి చెప్పిన తర్వాత అతను వెళ్ళి ఏరే ప్రాంతంలో ఉన్న ఒక పాస్టమ్మ దగ్గరికి వెళ్ళిండు. ఒక పాస్టమ్మ దగ్గరికి వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత, "అమ్మ, పరిస్థితి మాది ఇలాగుంది, ఏం చేయాలమ్మా" అని అంటే, "నేను మీ ఇంటికి వస్తాను" అంటే, ఇలా అనుమానం అంతా ఏంది అని అంటే, మాకు ఎవరో, మీ అందరూ కరెక్ట్గా చెప్పేస్తున్నారు, ఎవరో మాకు చేతబడి చేపించిండ్రు. బాగలేదు అనే ఆలోచన వచ్చిందంటే ఎక్కువగా మనం నమ్మేది మనం కాదు, అనేక మంది నమ్మేది, నేనైతే నమ్మను. అనేక మంది నమ్మేది ఏంది అంటే చేతబడి చేసిండ్రు. శరీరం అంతా ఆమెకు లావు అయిపోతుంది. లావు అయిపోతుండేసరికి శరీరం అంతా లావు అయితే, ఓయమ్మ, ఎవరో ఒకరు చేతబడి చేసినారు, ఇంట్లో ఇల్లు అంతా నమ్మేసిండ్రు. నమ్మేసి నేరుగా ఆ పాస్టమ్మ కాడికి పోతే ఆ పాస్టమ్మ ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అలాగనే ఇంటికి కూడా వచ్చి ప్రార్థన చేయాలి. ఒక విషయం చెప్తున్నా వినండి. వాళ్ళు వెళ్ళే చర్చి పాస్టర్ని పిలిపించిండ్రు, బాగాల. పక్కన ఇంకో చర్చికి వెళ్తారు వాళ్ళు, వాళ్ళని కూడా పిలిపించిండ్రు, బాగాల. సరే అని చెప్పి ఆ పాస్టర్ని, ఈ పాస్టర్, చాలామంది పాస్టర్ని పిలిపించిండ్రు, ప్రార్థన చేసిండ్రు, బాగాలేదు. చివరికి ఆ పాస్టరమ్మ దగ్గరికి పోయిండ్రు. ఆ పాస్టరమ్మ ఇంటికి వచ్చింది, అన్ని దిక్కలు చూసింది, కొద్దిసేపు ప్రార్థన చేసింది, కొద్దిగా అట్టిట్ట ప్రార్థన చేసి కొన్ని కుండలు పైన చెప్పలు ఉంటాయి కదా, మూతలు ఉంటాయి కదా, ఆ మూతలు తీసుకురమ్మని చెప్పిందంట. మూతలు తీసుకుని వచ్చిన తర్వాత వాళ్ళు దాంట్లో ఉప్పు వేసి నాలుగు మూలలు పెట్టింది. ఎవరు చేస్తారు ఇవి చెప్పండి? అన్యులు చేస్తారు. యేసుక్రీస్తుని ఎరగని ప్రజలు చేస్తారు. మళ్ళా ఆమె ఎట్టని తెలిసిన ఆ పాస్టర్ అమ్మ తెల్ల గుడ్డలు వేసుకొని ఉంది. నేను ఆ మొహము మామూలుగా రియల్గా చూడాల, చూసింటే ఏదో ఒకటి అందును, కానీ ఆమె చూడాల. నేను ఫోటో చూసిన సెల్లో, ఆ ఫోటో చూస్తే ఆమె భలే భక్తురాల్లాగా ఉంది. మళ్ళా బొట్టు లేదు, బాగా తెల్లగొట్లు వేసుకుని ముసుగు వేసుకుని చక్కగా ఆ ఫోటోలో ఉంది. ఎవరైనా చూస్తే ఆమె అంత భక్తురాలు ఈ దేశంలో ప్రపంచంలో లేదు అనుకుంటా అట్టుంది. ఏం చేసింది ఆమె అని అంటే చెప్పల్లో ఉప్పు పెట్టి అన్ని దిక్కలు పెట్టి ప్రార్థన చేసింది బాగాల. మళ్ళీ వీళ్ళు ఏం చేసిండ్రంటే ఒకనొకసారి వాళ్ళతో మాట్లాడదామని ఫోన్లు చేస్తూ మాట్లాడుతూ ఉంటే, అమ్మ మేము ఇంట్లో ఉండలేకున్నాము, ఇల్లు అమ్మేసుకుంటామని అంటే, ఇల్లు ఎంతకు అమ్ముతారమ్మా, ఇల్లు ఎంత ఇప్పుడంటే తక్కువ రేట్లో, ఒకవేళ తక్కువ పోద్దమ్మా అంటే, సరే మీరు ఇల్లుగా నమ్ముకుంటే ఒకవేళ 2 లక్షలకి అమ్మితే ఊరిని, ఒకవేళ 2 లక్షలకి అమ్మితే దాంట్లో 1,00,000 రూపాయలు నాకు ఇవ్వాలి. ఎవరు చెప్తుండ్రు ఈ మాట? పాస్టమ్మ చెప్తుంది. 2 లక్షలకి అమ్మితే 1,00,000 రూపాయలు నాకు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి అని అంటే నేను మీకోసం ప్రార్థన చేసిన అని ఆమె చెప్తుంది. ఇంకా అంతేకాకుండా ఒక కుండ పెట్టి, ఇదిగో ఆ దెయ్యాన్ని నేను ఈ కుండలో పెట్టేసినాను, బంధించేసినాను, మీరేం భయపడద్దు, దీన్ని తీసుకుని పోయి ఆడ పెట్టండి అంటే, వాళ్ళు ఆమె ఏం ప్రార్థన చేసేటప్పుడేం బాగానే ఉండింది, అందరూ చూస్తున్నారంట. మరలా ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఆ కుండ ఎత్తుకొని ఆయన ఆడ పారేయడానికి పోతుంటే అది లేలేదంట, చాలా బరువు ఉంది, ఎత్తలేకపోయినా నేను అంటాడు ఆయన. నేను ఏం చేయాలండి వాళ్ళని? ఇటుకరాల్లో బొట్టిరాల్లో పెట్టేసి ఉంటుంది ఆ కుండలో. ఫస్ట్ టైం ఖాళీ కుండ పెట్టింది, మళ్ళీ వాళ్ళు అటు తిరుక్కున్న తర్వాత మళ్ళీ చెప్పొద్ది, మూత దీపాకు నేను పోయిన తర్వాత అని చెప్పుకుంటుంది. లోపల ఏదో బరువు వస్తూ రాళ్ళు రప్పలు ఏదో పెట్టేసి ఉంటుంది. ప్రార్థన చేసింది, వెళ్ళిపోయింది. మళ్ళీ ఆయనకి ఏం తెలియదు. ఏంటంటే ఎవరు ఏం చెప్పినా నమ్మేస్తాడు. దేవుడి మీద నమ్మకం అయితే పూర్తిగా లేదా మనిషికి, వాళ్ళ భర్తకి. ఆమె చెప్పిన మాట వినేసి ఆ కొండను తీసుకుని, ఓయమ్మ నాకడ కూడా వచ్చి చెప్తుండ, ఓయమ్మ ఆమె వచ్చి ప్రార్థన చేసింది, భలే చేసింది ప్రార్థన, అబ్బా కుండని ఫస్ట్ టైం అలుగుండింది, మళ్ళా చూస్తే ఎత్తలేకపోయినా నేను అంటుంది, అంటున్నాడు ఆయన. మళ్ళా ఒకనొకసారి ఆయన ఆటో వేసుకుని వాళ్ళ భార్య పిల్లల్ని తీసుకుని ఆమె చర్చి దగ్గర పోయేసరికి చర్చి బయట తాళాలు వేస్తుందంట. తాళాలు వేసి ఆమె ఫోన్ చేసి, అమ్మ ఏడవడం అమ్మ అంటే, చర్చిలో అన్నదానం చేస్తున్నాను, 70 మంది వచ్చారు ఇప్పుడే చర్చికి అని చెప్తుందంట. చర్చి బయట తాళాలు వేసి అన్నదానం చేస్తుందంట. చూడండి ఎంత అబద్ధం. చర్చిలో లేదా ఆమె, తాళాలు వేస్తుంది బయట, చర్చిలో అన్నదానం చేస్తానని చెప్పి ఆయనకే ఫోన్ చేసింది. అప్పుడు ఆయనకి విరక్తి కలిగేసింది. అక్రమము ఆ స్త్రీ చేసింది. పేరేమో ఎవరి పేరు పెట్టుకునింది? దేవుడి పేరు పెట్టుకుని ఉంది. నేను పాస్టమ్మని అని దేవుడి పేరు పెట్టుకొని అక్రమము చేసి వాళ్ళని ఏం చేసిందంటే, వీళ్ళు ఆమె ఆ విధంగా చేయడం ద్వారా ఏం జరిగిందంటే, ఈ వ్యక్తి దేవుని యందు విశ్వాసం వదిలిపెట్టేసి వేరే దిక్కకు పోవడం ప్రయత్నం చేసిండు.
మసీదుల కాడికి వెళ్ళిండు, గుళ్ళ కాడికి వెళ్ళిండు, ఆ మంత్రాలు ఈ మంత్రాలు రకరకాలు అన్నీ చేసుకుని ఫ్యాన్కి ఒక టెంకాయ కట్టుకునిండు, గుమ్మానికి ఒక టెంకాయ కట్టేసుకుని దెయ్యాలన్నీ వచ్చి వాళ్ళల్లో చొరబడిపోయింది. దెయ్యం లేదు, చేతపడలేదు, ఏం లేదు వాళ్ళ ఇంట్లో. వాళ్ళకి ఎవరు ఏం చేయాల. ఆమెకున్న ఇన్ఫెక్షన్ బట్టి అనారోగ్యం వచ్చింది. అనారోగ్యం రావడం వల్ల వాళ్ళు ఏం చేసినట్టు ఎన్ని దరిద్రాలన్నీ పెట్టుకోవడం ద్వారా ఎక్కడెక్కంటే అక్కడికి పోయి యేసు మీద విశ్వాసం వదిలిపెట్టేసి ఆ టెంకాయలు తెచ్చి పెట్టుకోవడం ద్వారా లేని దయ్యాన్ని ఇంట్లో తెచ్చి పెట్టుకొని, అర్థమవుతుందా? లేని దయ్యాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని గందరగోళం అయిపోయి ఆ మనిషికి కూడా కాళ్ళు దెబ్బతినేసి అనారోగ్యం వచ్చేసి.